హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura Kitchen. నేను మీ స్వప్న. ఈ వీడియోలో boondhi laddu జ్యూసీగా చక్కగా సాఫ్ట్గా వచ్చేలా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా boondhi laddu కోసం బూందీని తయారు చేసుకుందాము. పావుసేరు గ్లాసుతో గ్లాసున్నర శనగపిండి తీసుకుంటున్నాము. అంటే మూడు వందల యాభై గ్రాముల దాకా శనగపిండి తీసుకున్నామండి. మీరు ఇదే కొలతలతో ఎంత ఎక్కువ boondhi laddu అయినా చేసుకోవచ్చు. పిండినంతా ఒకసారి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలిపిన తరువాత చిటికెడు వంట సోడా వేసుకోవాలి. వంట సోడా చాలా తక్కువ వేస్తే సరిపోతుంది. ఎక్కువ వేసామంటే కనుక బూందీ నూనె లాగేస్తుందండి. ఇక కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని మెత్తగా కలుపుకోవాలి. నీళ్ళన్నీ ఒకేసారిగా పోయకూడదు. అలా పోస్తే కనుక బూందీలో ఉండలు ఎక్కువగా ఉంటాయి. అందుకని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండిని వీడియోలో చూస్తున్న విధంగా ఇలా మెత్తగా కలుపుకోవాలి. లడ్డూలకి ముందుగా బూందీ దుయ్యటానికి ఇలాంటి చిల్లుల గెరిట తీసుకున్నామండి. బూందీ దూసే గెరిట కూడా ఉంటుంది. అలా లేనప్పుడు ఇలా చిల్లుల గెరిటతో బూందీని దూసుకోవచ్చు. స్టవ్ మీద కడాయిలో సగానికి నూనె పోసాము. ఎక్కువ నూనె వేస్తే కనుక బూందీ దూసినప్పుడు పైకి పొంగిపోతుంది నూనె. అందుకని సగానికి నూనె వేసుకుంటే సరిపోతుందండి. నూనె కాగిందో లేదో ఇలా చిన్న శాంపుల్ వేసి చెక్ చేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లోనే ఉంచుకుని స్టవ్ని బూందీని దూసుకోవాలి. ఇందుకోసం ఇలా చిల్లుల గెరిటను పట్టుకుని దానిపైన ఇలా పిండిని పోసుకుంటూ చేతితో కలుపుకుంటూ ఉంటే కనుక కింద బూందీ పడుతుందండి. అందుకోసమే పిండి కొంచెం పలచగా కలుపుకోవాలన్నమాట. మరీ గట్టిగాను కాదు, అలా అని మరీ పలుచగాను కాదు, మీడియంగా ఉండేలాగా కలుపుకుంటే ఇలా ఈజీగా బూందీ దూసుకోవచ్చు. మూకుడు నిండా బూందీని ఇలా దూసుకున్న తర్వాత వీటిని లైట్గానే వేయించుకోవాలండి. లడ్డు కోసం బూందీని తయారు చేస్తున్నాం కనుక ఇవి కొంచెం పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉండేలాగా అలా సాఫ్ట్గా ఉన్నప్పుడే తీసేసుకోవాలి. అదే మనం హాట్ బూందీ చేస్తుంటే కనుక ఇవి బాగా క్రిస్పీగా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా స్వీట్ బూందీకి అయితే మటుకు కాసేపటికే తీసేయాలండి. ప్రతి బూందీ వాయ వేసినప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గానే ఉండాలి బూందీ. రెండో వాయ వేసే ముందల నూనె మళ్ళా కాగిన తర్వాతనే వేసుకోవాలి. అలా అయితేనే బూందీ వేయంగానే పైకి తేలుతుందనమాట. అందుకే ప్రతి వాయ కొంచెం నూనె బాగా కాలిన తర్వాతే వేసుకోవాలి. బూందీ వేసి కాల్చేటప్పుడు బాగా నురగగా ఉంటుందండి నూనె. పిదప బూందీ కొంచెం కాలిన తర్వాత ఈ నూనె పొంగంతా తగ్గిపోతుంది. అప్పుడు ఇక మనం బూందీని తీసేసుకోవచ్చు. అలానే గెరిటని మరీ పైకి పెట్టి వేయకూడదండి బూందీని. అలా అయితే కనుక బూందీకి కింద తోకల్లాగా వచ్చేస్తాయి. అందుకని కొంచెం గెరిటని కిందకు పెట్టే వేసుకోవాలి.
తీసేద్దాం కొంచెం సిమ్లో పెట్టుకోవాల్సింది మూతలు.
ఇరవై రెండు కేజీలు.
మిగతా పిండి మొత్తాన్ని కూడా ఇలా చూపిస్తున్న విధంగా బూందీలా దూసుకోవాలి.
అయితే కారింగా.
ఇప్పుడు ఒక గిన్నెలోకి రెండు గెరిటెల నెయ్యి వేసుకుందాము. ఈ నేతిలో గుప్పెడు జీడిపప్పుని వేయించుకోవాలి. ఈ జీడిపప్పు కొద్దిగా వేగిన తర్వాత గుప్పెడు కిస్మిస్ కూడా వేసి వేయించుకుందాము. జీడిపప్పు కిస్మిస్ ఫ్రై అయిన తర్వాత బూందీలో వేసుకోవాలి. ఇప్పుడు ఇక అదే గిన్నెలోకి పాకం పట్టడం కోసం ఏ గ్లాసుతో అయితే శనగపిండిని తీసుకున్నామో అదే గ్లాసుతో ఒకటిన్నర గ్లాసు పంచదార వేసుకోవాలి.
ఆ.
అంటే శనగపిండి పంచదార సమాన కొలతగా ఉండాలండి. అలానే అర గ్లాసు నీళ్లు పోసుకుని పంచదార పాకం పట్టుకోవాలి. పాకం మరీ ముదురుగా రానివ్వకూడదండి, లేత జిగురు పాకం రానివ్వాలి.
కట్టేసేనా?
వీడియోలో చూస్తున్న విధంగా ఇలా అంటి అంటనట్టు లేత పాకం వస్తే సరిపోతుంది. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకుని రెండు స్పూన్ల యాలకుల పొడి వేసుకుందాము.
మరి ఇవి తర్వాత
పాకం పట్టిన గిన్నె పెద్దదైతే అందులోకే బూందీ వేసి కలపచ్చు. మేము బూందీ డిప్పలో ఉంది కనుక ఆ డిప్పలోకి పాకం పోయటానికి ముందుగా ఇలా బూందీని మొత్తం ఒకసారి నలుపుకోవాలండి. బూందీ కొంచెం వేడిగా ఉండగానే ఇలా నలిపితే అక్కడక్కడ కొన్ని బూందీ చితుకుతాయన్నమాట. లేకపోతే మీరు ఒక కప్పు బూందీని మిక్సీ పట్టుకున్నా కూడా ఆ పొడిని కూడా వేసి కలుపుకోవచ్చు. ఇప్పుడు ఈ బూందీలోకి ఆ పంచదార పాకం మొత్తం వేసి కలుపుకోవాలి.
వేడిది కదా పొయ్యి, అందుకని పెట్టా.
ఇప్పుడు కొంచెం లూజ్గా ఉంది అనిపించినా కూడా ఒక పది నిమిషాలు ఆరేపాటికి బూందీకి మొత్తం పట్టేసి గట్టిగా అయిపోతుందన్నమాట పాకం.
అంత పడుతుంది. నీళ్ళు పడాలి షుగర్.
మీకు కావాలి అంటే యాలకుల పొడితో పాటు చిటికెడు పచ్చకర్పూరం కూడా వేసి కలుపుకోవచ్చు.
కొంచెం ఆగాలి అనుకుంటా కదా. ఆరిపోతుంది. కొంచెం ఫ్యాన్ తీసుకుని.
చూస్తున్నారు కదా, లేత పాకం కనుక చాలా తేలిగ్గా బూందీ మొత్తానికి ఈ పంచదార పాకం పడుతుంది. పది నిమిషాల పాటు మూత పెట్టి ఆరనిచ్చిన తరువాత ఇలా లడ్డూలా చుట్టుకోవాలన్నమాట. చేతికి కొద్దిగా నెయ్యి చేసుకోండి, లడ్డు చేయటానికి తేలిగ్గా ఉంటుంది. చేతి నిండా ఇలాగ బూందీని తీసుకుని ఇలా లడ్డూలాగా చుట్టుకోవాలి. బూందీ గట్టి పడతా ఉంటే కనుక మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుని మళ్ళా లడ్డూలు చేసుకోండి. మీకు బూందీ చేయడం ఇలా కష్టంగా ఉంటే కనుక రెండు కప్పుల బూందీని మిక్సీ పట్టుకుని ఆ పొడి ఇందులో కలుపుకొని లడ్డూలా చేసుకోవచ్చు.